హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా. సో ఇది ఏంటి ఏంటి ఏమనుకుంటున్నారు అంటే మా తాతది సంవత్సరం చేస్తున్నాను అనమాట. Twenty fourth June twenty twenty ఫోర్లో చనిపోయారు. సో మన ట్వంటీ ఫోర్త్ జూన్కి సంవత్సరం అయిపోయింది. సో మేము ఎలా చేస్తామనేది సంవత్సరికం అసలు ఏంటి, ఎలా చేస్తారు, అసలు మా తాతది ఎలా చేస్తారు అనేది ప్రొసీజర్ చూపిస్తున్నాను. సో అది ఏం లేదు, అక్కడ పెండ ఉంటుంది కదా, పెండని అలా అలా అల్లసి అల్లాలి. అల్లినాక అట్లా మా మా మామయ్య అట్లా చేస్తున్నారు. ఎలా చేస్తారనేది చూపిస్తున్నారు చూపిస్తున్నాను అందులో నేను వీడియో. సో మా పద్ధతులు మాకు ఉంటాయి అన్నమాట. సో మా పద్ధతులు మీరు మీ ఎప్పుడు చూడలేదు కదా, సో ఎలా చేస్తారు ఏంటి అనేది. సో అక్కడ అలా ముగ్గు వేస్తున్నారు, వేసి అలా చేస్తారు. ప్రొసీజర్ అనేది చూడండి. అంటే జస్ట్ మా బంజారా ఆచారాలలో ఎలా చేస్తారు, అసలు పూజ ఎలా చేస్తారు, అసలు ఏం చేస్తారు, ఆ పూర్వీకులకి చనిపోయిన వాళ్ళకి ఏం పెడతారు నైవేద్యం అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. ఒక్కసారి చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్కి. సో అలా అలా చేస్తూ ఉంటారు. అది ఏం లేదు, అది జొన్న పిండి అనమాట. జొన్న పిండితోటి అలా చేస్తారు. కంప్లీట్గా చూడండి, నచ్ నచ్చుతుంది పక్కా మీకు ఈ వీడియో అనేది నచ్చుతుంది. సో ఒక్కసారి చూడండి. తెలియని వాళ్ళకి ఈ వీడియో అనేది నేను పెడుతున్నాను. అంటే కొంతమందికి ఊర్లలో తెలియదు అనమాట, అందరికీ రాదు ఇలా చేయడము. సో ఒకవేళ తెలియకపోయినా వాళ్ళు అంటే వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ ఎవరో ఒకరు కొంతమందికి తెలుస్తుంది అన్నమాట ఎలా చేయాలనేది ప్రొసీజర్ అనేది. సో అందుకనే నేను ఈ వీడియో తీశాను. సో మీకు మీకు కూడా అర్థమవుతుంది, రాని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో అలా కుంకుమతోటి దానిపైనుంచి కుంకుమ వేస్తారు. సో కొంతమంది కుంకుమ వేస్తారు, కొంతమంది కుంకుమ వేయరు, అది వాళ్ళ ఇష్టము. సో పసుపు అయితే వేయరు ఎప్పుడైనా సరే. చనిపోయిన వాళ్ళకి ఇట్లా ముంగట ఇట్లా జొ జొన్న పిండితో ఇట్లా అల్లినాక కుంకుమ కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. సో అలా అలా ఉంటుంది అనమాట ప్రొసీజర్ అనేది. సో అందరికీ తెలుసు తెలియాలని నేను వీడియో తీశాను. అలా ముంగట బియ్యం సంచి పెట్టి అక్కడ ఫోటో పెడతారనమాట. అంటే కొంతమంది టేబుల్ పెట్టుకొని చేస్తారు, ఇంకొంతమంది ఇలా చేస్తారనమాట. అది ఎవరి పద్ధతి వాళ్ళది. సరే మా పద్ధతి నేను చూపిస్తున్నాను, మా కల్చర్ అనేది. కొంచెం ఓపికతో చేయాలి ఏదైనా సరే.
సో అక్కడ కొంచెం బియ్యం వేసుకోవాలి సంచికి అలా పెట్టి కొంచెం సపోర్ట్గా ఉండడానికి బియ్యం పెట్టి బియ్యం పైన ఫోటో పెడతారనమాట. సో అది మా తాత ఫోటో. అండ్ ఫ్రూట్స్ అవన్నీ పెడతారు తాత ఫోటో దగ్గర. చనిపోయిన వాళ్ళు ఉంటే కదా ఫోటో, వాళ్ళ దగ్గర అట్లా ఫ్రూట్స్ పెడతారు. పూజ అలా చేశారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది ఇట్లా ఫ్రూట్స్ ఇంకేమేమి తెస్తే అవన్నీ పెడతారు. అగరబత్తి, దీపం పెడతారు. ఫస్ట్ ఫ్రూట్స్ పెట్టి అలా పెడతారు, బియ్యం పెట్టి అలా పెడతారు. సో కొంతమందికి తెలీదు ఎలా చేస్తారు ఏంటి అనేది. సో వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేశాను. ఆ బంజారా వాళ్ళంటే కొంతమందికి తెలీదు ఎలా చేస్తారు ఏంటి అనేది. వాళ్ళందరి దాంట్లో గోరి అని అంటే గోరి కడతారు అంటే గోరి కడతారని చెప్పి అంటారు. కానీ మా మా దాంట్లో అలాంటి ప్ర పద్ధతి ఏమి ఉండదు. గోరి కట్టడం అవన్నీ ఏమి ఉండదు. సో మేము జస్ట్ ఇలా పూజ చేసుకుంటాము. సంవత్సరం అయినాక వాళ్ళకి ఇష్టమైనవి నైవేద్యము అవన్నీ పెడతాం. వాళ్ళకి నచ్చినవి వండటము అవన్నీ పెట్టడం, వాళ్ళ ము వాళ్ళ ఫోటో ముంగట పెడతాము. సో అదొక నమ్మకం, వాళ్ళు వచ్చి అంటే వాళ్ళు ఎక్కడున్న వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని వాళ్ళకి ఇవన్నీ చేస్తాము, వాళ్ళని గుర్తు చేసుకుంటాము. సో అది రుమాల్ అనేది మా తాతది. అది అగ దీపం దగ్గర ఉన్నది భెబ్రో అంటారు. భెబ్రో అంటే ఇప్పుడు బొగ్గు ఉంటుంది కదా, ఆ బొగ్గు కాలిపోయిన బొగ్గుని ఆ బొగ్గు దగ్గర పెట్టి బొగ్గు మీద మనము దాంట్లో ఇది ఇవన్నీ చల్లుతారు. ఉద్బత్తి అని అంటాం మేము. అది వేస్తాం, దాంట్లో పొగ వస్తుంది. అట్లా మాల పెట్టి వేస్తాం. సో అన్నప్పుడు అన్నీ కళ్ళు తాగుతుండే, బీడీ కూడా తాగుతుండే. బతికున్నప్పుడు అన్నీ చేస్తుండే, అన్నీ తాగుతుండే. కళ్ళు తాగుతుండే, సారా తాగుతుండే, బీడి తాగుతుండే. అంటే ముసలి వాళ్ళు అప్పుడు అవన్నీ చేస్తుండే అనమాట. వాళ్ళు వాళ్ళు మేక, కోడి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ తిన్నాడు మా తాతయ్య అయితే. ఒకప్పుడు బతికున్నప్పుడు అన్నీ తిన్నాడు ఆయన. సో ఇట్లా మేకని ఇట్లా ఇది చేస్తాం అనమాట. సో మటన్ కూడా తింటుండే, బాగా ఇష్టం ఇష్టంగా తినేది ఆయన. స్వీటు ఒక బెల్లం పాయసం ఒకటి చేసి పెట్టాము ఆల్రెడీ అక్కడ. ఆయన బెల్లం పాయసం అంటే పాయసం అంటే చాలా ఇష్టంగా తింటుండే, చాలా అంటే చాలా ఇష్టం.